కష్టాల్లో ఉన్న వాళ్ళ విలువ తెలుసుకుని వాళ్లను ఆదుకోవడం, విలువలతో కూడిన రాజకీయాలు చేయడం అనేది కూటమి ప్రభుత్వ ఆలోచన అని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు.
స్థానిక తిలక్ రోడ్ రెడ్డీస్ కన్వెన్షన్ హాల్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ కొత్తగా సీఎం రిలీఫ్ ఫండ్ కింద 32 మందికి చెక్కులు, రెండు ఎల్ఓసీలు కలిపి 25,37,483 మంజూరయ్యాయని అన్నారు. వాటిని లబ్ధిదారులకు అందజేశారు. కూటమి అధికారంలోకి వచ్చాక ఇప్పటి వరకు సిటీ నియోజకవర్గంలో మొత్తం 341 మందికి 3,27,84,177 సీఎంఆర్ఎఫ్ చెక్కులిచ్చామని ఎమ్మెల్యే వాసు చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వానికి ప్రజల ఇబ్బందులు, సమస్యలు ఏమాత్రం పట్టలేదని విమర్శించారు. అసలు ఆ దిశగా ఆలోచన కూడా చేయలేదన్నారు. చరిత్రలో అత్యధిక సీఎంఆర్ఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చిన ఘనత తమదేనని అన్నారు.
నెక్స్ట్ 46వ వార్డు కోరమల సత్యనారాయణ గారు.
రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఈరోజు 32 చెక్స్, 2 LOC, అంటే 32 చెక్కులు, 2 ఎల్ఓసిస్ కలిపి మొత్తంగా 25,37,483 రూపాయలు విలువ గల చెక్కుల్ని ఈ రోజున పంపిణీ చేయడం జరుగుతూ ఉంది కూటమి ప్రభుత్వం తరపున. నేను గెలిచిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చింది 341 చెక్కులు. దాని విలువ 3,27,84,177 రూపాయలని చాలా గర్వంగా చెప్తా ఉన్నాను. ఇది రాజమండ్రి చరిత్రలో అత్యధికం. ఎవరూ కూడా ఇప్పటి వరకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 3,30,00,000 విలువ చేసే చెక్కులు ఇప్పుడు దాకా ఎవరు తెచ్చి ఉండుండకపోవచ్చు. గత 5 సంవత్సరాలు చూస్తుంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కటంటే ఒక్క చెక్కు కూడా ఇచ్చిన పాపానికి పోలా. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు మా ప్రభుత్వం తాలూకు చిత్తశుద్ధి, మా ఆలోచన విధానం. ఓ పక్కన ఎన్టీఆర్ వైద్య సేవలు నడుస్తూనే ఉన్నాయి. అది జరుగుతుండగా కూడా ప్రజల తాలూకా ఇబ్బందుల్ని గమనించి అర్థం చేసుకొని వాళ్ళ యొక్క కష్టాల్లోని మన వంతు ఏదో విధంగా సహాయం అందాలన్న ఆలోచనతోటి ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది.